కౌలు పెట్టగా శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం 138లో 3 3 2 ఎకరాల 16 సెంట్లకు గాను ఒక కౌలు పెట్టగా గతంలో 18,500 ఉందండి. ప్రజెంట్ 21,000 బాడీ గిట్టుబాటు ధర కలిగి ఉన్నారు. అదేవిధంగా శివాలయం అంటే మల్లేశ్వర స్వామి దేవస్థానం, గోరంట్ల దేవస్థానం భూములు పాట పెట్టగా మొత్తం 13 ఎకరాల 81 సెంట్లకు గాను 5 ఎకరాల 32 సెంట్లకు పాట పాడారు. మిగతా భూమి అంతా కూడా వాయిదా వేయడం జరిగింది. తదుపరి వాయిదా తేదీని అధికారులు తెలిపిన మీదట తెలియజేయగలమని తెలియజేస్తా ఉన్నాము. అలాగే పాట తెలపగా గతంలో 30,000 రూపాయలు 3 ఎకరాల 21 సెంట్లకు గాను 32,500 రూపాయలు వచ్చింది. అదేవిధంగా 12,000 రూపాయలు పెట్టి ఎకరం 73 సెంట్లకు 12,000 రూపాయలు రాగా ఈ సంవత్సరం 13,500 రూపాయలు 1500 పెరిగింది. అదేవిధంగా 38 సెంట్లకు గాను గతంలో 3,000 రూపాయలు ఉండడానికి ఈ సంవత్సరం ఒక 1000 రూపాయలు పెంచి 4,000కి గిట్టుబాటు ధర కలిగి ఉన్నారు. మిగతా భూములను కూడా వాయిదా వేయడం జరిగింది. ఆ వాయిదా తేదీని అధికారులు తెలియజేసిన తర్వాత మేము డిపార్ట్మెంట్ అనుమతితో అధికారుల ఉత్తర్వుల మేరకు అధికారుల సమక్షంలో పాటలు జరపగలమని తెలియజేసుకుంటున్నాము. ప్రస్తుతం అదేవిధంగా వైఎస్ఆర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి మొత్తం 21 ఎకరాల 19 సెంట్లకు గాను మనకి సంవత్సరానికి 6,17,159 రూపాయలు కట్టాలండి. 6,01,715 రూపాయలు. ఎందుకంటే మొత్తం 21 ఎకరం 19 సెంట్లకు గాను సంవత్సరానికి ఎకరానికి 27,438 వైఎస్ఆర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళకి జీతం చెల్లించాలి. మాకు దేవస్థానం దేవాదాయ శాఖ చెల్లించాల్సి ఉంది. ఆ విధంగా చెల్లించాలి. కానీ గత సంవత్సరం వీళ్ళు బకాయి పడ్డారు. ఈ విషయం గురించి మేము చర్చించినా వాళ్ళ స్పందన లేదు. పైగా వాళ్ళ ఫండ్స్ లేవని చెప్పేసి ఒక సంవత్సరం బకాయి ఉన్నందున ఒకటోసారి తెలియజేశాము, రెండోసారి నోటీసు కూడా ఇచ్చే ఉన్నాము, మూడోసారి ఇంకో పర్యాయం తెలియజేసి బహిరంగంగా మేము ప్రకటన నోటీసు పేపర్లో ఇచ్చి వాళ్ళ బకాయి కనుక 6,01,715 రూపాయలు చెల్లించిన పక్షంలో బహిరంగ వేలం ద్వారా తదుపరి 11 సంవత్సరాలు లీజు ఇవ్వబడ్డం తెలియజేయమైంది. ప్రస్తుతం వాళ్ళకి 11 సంవత్సరాలు లీజు ఇచ్చి ఉన్నారు. ఆ 11 సంవత్సరాల లీజు వలన 2029-30 సంవత్సరం దాకా లీజు మిగిలి ఉన్నది. ఈ బకాయి గురించి మేము ఎన్ని పర్యాలు చెప్పినా వాళ్ళు స్పందించట్లేదని ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాను. మీకు నోటీసు కూడా ఇచ్చి తర్వాత యాక్షన్ తీసుకుంటామని డిపార్ట్మెంట్కి తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
ఈరోజు ఎవరు ఆదేశంతో?
ఇవాళ Guntur endowment deputy commissioner department అధికారులు అసిస్టెంట్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు ఉత్తర్వుల మేరకు మేము వేలంపాట నిర్వహించడం జరిగింది. ఆ వేలంపాటకు వచ్చినటువంటి వాళ్ళకి ల్యాండ్స్ అన్ని కూడా ఈ గోరంట్ల పరిధిలోని ఉన్నాయి.
కౌలు పెట్టగా గతంలో 18,500 ఉందండి.
ఆ దేవాలయానికి సంబంధించి ఆ శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం జరిగింది. తర్వాత జొన్నలగడ్డ అమరలింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఒక బిట్టు ఉంది. అది కూడా జరుపుతున్నాం. అది కూడా పరిస్థితిని బట్టి పాట జరపాల్సిందిగా.
ఓకే.